ఒక్కోసారి ప్రకృతి కూడా నేరస్తుల్ని చట్టానికి పట్టిస్తుంది. అందుకు సజీవ సాక్ష్యం ఈ కేసు. వీచే గాలి ప్రకృతిలో చేసిన చిన్న మార్పు దర్యాప్తులో చిక్కుముళ్లను విప్పింది. కేసు మిస్టరీ వీడేలా చేసింది. అది ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం.
క్రైమ్ హిస్టరీలో ఇదో అరుదైన కేసు. మేము అత్యంత జాగ్రత్తగా డీల్ చేయడం వల్ల కేసు మిస్టరీని ఛేదించగలిగాం. కానీ ఈ కేసులో కొన్ని ఆకులు మిస్టరీని ఛేదించాయి. ఆ రోజు భరత్ అడవుల్లోకి వెళ్లాక చెట్టు కింద కారాపి శవాన్ని బయటకు తీసి అక్కడ పడేసిపోయాడు. భరత్కు తెలియని విషయం ఏమిటంటే చెట్టు నుంచి రాలిన కొన్ని ఆకులు అతని కారులో పడ్డాయి. మర్డర్ జరిగిన తర్వాత రోజు చెట్టు కింద శవం ఉన్న సంగతి మాకు తెలిసిందే. అక్కడికి వెళ్లిన మేము ఏ చెట్టు కింద శవం ఉందో ఎఫ్ఐఆర్లో రాసుకున్నాం. కేసు ఎంక్వైరీలో భాగంగా నాలుగు రోజుల తర్వాత నేను భరత్ ఇంటికి వెళ్లాను. ఆ టైంలో భరత్ ఇంట్లో లేడు. అతని భార్య కావ్యను ఇంట్రాగేట్ చేశాను. తర్వాత ఆ ఇంటిని కారును గమనించాను. శవాన్ని ఉంచిన చెట్టు తాలూకు ఆకులు ఆ కారులో కనిపించాయి. వాటిని చూసిన నాకు అనుమానం వచ్చింది. వెంటనే వాటిని ల్యాబ్కు పంపించాను. ఆ చెట్టు డిఎన్ఏ, ఈ ఆకుల డిఎన్ఏ రెండు ఒక్కటేనని తేలింది. పైగా హత్య జరిగిన రోజే ఆకులు రాలినట్లుగా ల్యాబ్ టెస్ట్లో తెలిసింది. దాంతో భరతే హంతకుడని అర్థమైంది. భరత్తో పాటు ఉదయను కూడా పోలీసులు అరెస్టు చేశారు. ఇది కళ్యాణి జీవితంలో జరిగిన దారుణం. అండగా ఉంటానని చెప్పిన ఉదయ్ ఆమె పాలిట యముడయ్యాడు. వివాహితర సంబంధం పెట్టుకుని ఆస్తుల నాటకమాడి చివరకు కిరాయి హంతకుడితో చంపించాడు. భర్త మరణంతో ఒంటరిదైన కళ్యాణి తన బావ చేసిన ఘాతుకానికి నిస్సహాయ స్థితిలో ఈ లోకాన్ని వీడిపోయింది.
కాలం మారుతున్న కొద్దీ హత్యలు జరుగుతున్న తీరు కూడా మారుతోంది. హంతకుల్ని పట్టుకోవడానికి సరికొత్త టెక్నాలజీతో పోలీసులు ముందుకెళ్తుంటే హంతకులు కూడా అతి తెలివి ప్రదర్శిస్తున్నారు. ఎవరెన్ని ఎత్తుగడలు వేసినా తప్పు చేసిన వాళ్ళు చట్టం నుంచి తప్పించుకోలేరు. నమ్మిన వాళ్లే నరహంతకులై ప్రాణాలు తీస్తున్న రోజులివి. కళ్యాణి లాంటి పరిస్థితి మరెవరికీ రాకూడదు. అందుకోసం చుట్టూ జరుగుతున్న పరిణామాలపై ఓ కన్నేసి ఉంచాలంటోంది ఈ కథ. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవగాథను చూద్దాం.